టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల విషయంలో ఇక్కడ అర్జల బావిలో నల్గొండ జిల్లా సంబంధించిన 37 పోలింగ్ కేంద్రాలకి డిస్ట్రిబ్యూషన్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో భాగంగా మన టోటల్ కాన్స్టిట్యుయెన్సీ చూస్తే ఒక 752 మంది పిఓస్, ఏపీఓస్, ఓపీఓస్ని నియమించడం జరిగింది. ఎక్కడైతే పోలింగ్ కేంద్రాల్లో 100 కంటే ఎక్కువ ఓట్స్ ఉన్నాయో అక్కడ 4 మంది పోలింగ్ బృందంని నియమించడం జరిగింది. వాళ్ళకి 2 సార్లు ట్రైనింగ్ కూడా ఇవ్వడం జరిగింది. దీంతో పాటు మన ఎన్నికల సంఘం ఇచ్చిన గైడ్లైన్స్ మేరకు మేము కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఆ రెండు యూనిట్స్ని తీసుకొని కలిసిమెలిసి ఒక పోలింగ్ బృందంని ఏర్పాటు చేయాలి పొలిటికల్ న్యూట్రలిటీ కోసం. అది కూడా మేము తూచా తప్పకుండా ప్రతి ఒక్క పోలింగ్ కేంద్రాల్లో పాటించాము. దీంతో పాటు పోలీస్ శాఖ తరఫున కూడా చాలా సుదీర్ఘ ఏర్పాటు చేయడం జరిగింది. మన ఈరోజు మేము ఎన్నికల సంఘాలకి పంపాల్సిన నివేదిక 2 రకాలు ఉంటాయి. దీంట్లో ఫస్ట్ మేమంతా పోలింగ్ మటీరియల్ మా 11 జిల్లాలకి ఏఆర్ఓ, డిఈఓ ఆధ్వర్యంలో పంపించామనేది ఒకటి. అది బహుశా మన నల్గొండ జిల్లాతో పాటు మిగతా జిల్లాలో ఇంకా 2 గంటల్లో పూర్తి అయిపోతుంది. రెండు, వాళ్ళు మా పోలింగ్ బృందాలు 200 పోలింగ్ కేంద్రాలకి సేఫ్గా చేరుకున్నారనేది అది ఒకటి, అది ఒక నివేదిక. దీంట్లో మా పోలింగ్ సిబ్బంది ఈరోజు అక్కడే నైట్ స్టే చేస్తారు. వాళ్ళకి కేటాయించిన పోలింగ్ కేంద్రంలో వారికి ఉన్న డ్రింకింగ్ వాటర్, ఫుడ్, ఇంకా వడదెబ్బ కాకుండా మేము కొన్ని ప్రివెంటివ్ చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. ప్రతి ఒక్క పోలింగ్ కేంద్రంలో కూడా ఒక ఆశాని లేదా ఏఎన్ఎంని నియమించడం జరిగింది. ఏఎంఎఫ్ అష్యూర్డ్ మినిమం ఫెసిలిటీ కూడా ప్రతి ఒక్క డిఓ, ప్రతి ఒక్క ఏఆర్ఓతో మా ఏఆర్ఓ గారు జేసీ నల్గొండ ప్రత్యేకంగా వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళతో ఒక ధృవీకరణ కూడా తీసుకొని మళ్ళీ సిఓ గారి ఆఫీస్కి పంపడం జరిగింది. ఓటింగ్ సంబంధించిన గతంలో మీ అందరూ కొన్ని ప్రశ్నలు అడిగారండి. ఇన్వాలిడ్ ఓట్ సంబంధించిన కూడా కొంతమంది టీచర్స్కి డౌట్ ఉంటే దయచేసి మీ ప్రిసైడింగ్ ఆఫీసర్తో వాళ్ళు తప్పకుండా అడగాలి అండి. గత ఎలక్షన్లో మీ అందరూ మీ అనుభవం పాలు పంచేటప్పుడు మాకు తెలియచేశారు, కొన్ని ఎక్కువ సంఖ్యలో ఇన్వాలిడ్ ఓట్స్ పడినాయి. మేము మా ప్రిసైడింగ్ ఆఫీసర్ ట్రైనింగ్లో కూడా చాలా సుదీర్ఘ, ఇది ప్రెఫరెన్షియల్ ఓటింగ్ సిస్టమ్, సామాన్య ఎన్నికల్లో ఉన్న ఫస్ట్ పాస్ the poll కాకుండా ఇది ప్రిఫరెన్షియల్ ఓటింగ్ కాబట్టి వాయిలెట్ పెన్ వాడాలి, ఎలా మార్క్ చేయాలి అనేది కూడా మా ప్రిసైడింగ్ ఆఫీసర్స్కి మేము చాలాసారి చాలా సుదీర్ఘ చెప్పడం జరిగింది. డైరెక్ట్ మీటింగ్ ట్రైనింగ్ కావచ్చు, టెలికాన్ఫరెన్సెస్ కావచ్చు. సో దయచేసి టీచర్స్ కూడా వాళ్ళకి ఏదైనా డౌట్ ఉంటే వారి ప్రిసైడింగ్ ఆఫీసర్తో పొలిటికలీ న్యూట్రల్గా అడగాల్సిన అవసరం ఉంది. దీంతో పాటు ఒక టీచర్ ఓటర్ వచ్చేటప్పుడు సామాన్య ఎన్నికల్లో ఉన్న 14 ఐడి కార్డ్స్లో ఏదో ఒక ఫోటో ఐడి కార్డ్ తీసుకువస్తే తప్పకుండా వర్తిస్తుంది.
ఈ మధ్య జరిగినటువంటి మొన్న పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో.